Aleru మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు రాజకీయాలకు అతీతంగా అందరి సహకారంతో కృషి చేస్తామని మున్సిపల్ చైర్మన్ బాలమణి ప్రతినిధి భాస్కర్ అన్నారు. గురువారం ఆలేరు రైల్వే గేట్ సమీపంలో శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ప్రతిష్టకు ఆయన భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ ఆలేరు పట్టణ నడిబొడ్డున వీరయోధుడు శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న యువత సంకల్పం అభినందనీయమన్నారు. మున్సిపల్ యంత్రాంగం మరియు కౌన్సిలర్ల సహకారంతో వచ్చే ఏడాది శివాజీ జయంతి నాటికి విగ్రహ ప్రతిష్టాపన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఆంజనేయులు, పలువురు కౌన్సిలర్లు మరియు బీజేపీ నాయకులు సిరిగే శ్రీనివాస్, కామిటికారి కృష్ణ, గంగేష్, వీరేశం, సంపత్ తదితరులు పాల్గొన్నారు. యువత శివాజీ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని పట్టణ ప్రగతిలో భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు.
అమ్మమ్మ మామ చూడు ఎంత పెద్ద మాట.
ఇక మీకు అదకంటే ఎక్కువ ఏం లేదు ఇక.
అది కావాలంటే కష్టం.
అది కాదు, ఇది పోదు.
నెక్స్ట్ శివాజీ బర్త్డే వరకు విగ్రహం.
జై శివాజీ, జై శివాజీ,
వీర శివాజీ.
భాస్కర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ జరుపుకుంటుంటే మనం శివాజీ గారు మనకు తెలుసు, ఎంత చేశారో మనకు అందరికీ తెలుసు.
మరాఠా యోధుడు, మొఘళ్లను ఎదిరించిన ధీర నేత ఛత్రపతి మహారాజ్ శివాజీ జయంతి శుభాకాంక్షలు. ఒకప్పుడు ఆయన చిన్నతనంలోనే 16వ ఏటనే మొఘలులు మన హిందూ దేవాలయాలపై, హిందూ సనాతన ధర్మంపై దాడి చేసే సమయంలో తాను 16వ ఏట నుంచే వీరోచితంగా తన ఖడ్గంతో పోరాడి హైందవ ధర్మం.
ఈరోజు ఒక్క ఆలేరులోనే కాదు, యావత్ భారతదేశానికి ఒక పండుగ వాతావరణం. కాకుండా మన అందరం పార్టీలకు అతీతంగా నేను కూడా అనుకున్నా, గతంలో ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఛత్రపతి శివాజీ దర్శించుకునేది. కానీ మనోళ్ళందరూ చాలా ఐక్యంగా ముందుండి ఈ భూమి పూజ చేసినందుకు ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా పార్టీలకు అతీతంగా ఇదే వచ్చే ఏటా ఘనంగా శివాజీ విగ్రహాన్ని నెలకొల్పి తప్పకుండా మా వంతు సహాయ సహకార కార్యక్రమాలు చేసుకొని తప్పకుండా జరుపుకుందామని.
జయంతి సందర్భంగా ఇక్కడ ఈ భూమి పూజకు నన్ను పిలవడం నాకు ఎంతో గర్వంగా ఉన్నది. నూతన పాలవర్గంతో కొత్తగా ఎన్నికైనటువంటి బీజన భాస్కర్ గారిని ఇక్కడికి పిలిచి భూమి పూజ చేయించడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకనంటే మేము కొత్తగా చైర్మన్ పదవి ఎక్కిన వెంటనే ఛత్రపతి శివాజీ గారి జయంతి రావడం కూడా మాకు ఆనందంగా ఉన్నది. ఇక్కడ ఈ భూమి పూజ చేయడం ఇంకా ఆనందంగా ఉన్నది. ఈ స్తూపానికి మా వంతు సాయంగా మేము చైర్మన్ హోదాలో మా వంతు సాయంగా ఎటువంటి వచ్చే సంవత్సరం ఇక్కడ ఒక స్తూపాన్ని నిలబెట్టి, విగ్రహం నిలబెట్టి ఇక్కడ జయంతి వేడుకలు వచ్చే సంవత్సరం మా చేతుల మీదుగా చేయించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.